హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు దియం వస్తుందని చెప్పినా కదా, ఈరోజు పొద్దున్నే నేను మూడు గంటలకు లేచి రెడీ అయ్యి నాలుగింటి వరకు ఎయిర్పోర్ట్కి వెళ్ళినామండి. మా అమ్మాయి వాళ్ళ మరిది గారు ఉంటారు కదా, వాళ్ళ కార్లోనే వెళ్ళిన. వదినమ్మ ఇక్కడికి వచ్చి పికప్ చేసుకొని వెళ్ళిండ్రు. నేను కింది నుంచి వాళ్ళతో జాయిన్ అయినా. ఇంకా వాళ్ళు వచ్చే వరకు ఒక ఇరవై నిమిషాలు వెయిట్ చేసినాం అక్కడ. ఇంకా వాళ్ళు కలిసిండ్రు. కలిసిన తర్వాత ఏమేం చేసిండ్రు అని చూపిస్తా చూడండి.
నేనైతే మూడింటికి లేచినా కానీ వదినమ్మ అయితే అన్నయ్య అయితే రెండు గంటలకే నిద్ర లేపిండంట. పిల్లలు వస్తున్నారంటే కంగారే, అన్నయ్యకైతే మరీ కంగారు, ఎప్పుడు వస్తారో ఏందో అని. రెండు గంటలకే లేపితే వదినమ్మ రెడీ అయ్యి మూడు గంటల వరకే రెడీ అయ్యి కూర్చుందంట. ఇట్లా నిలబడలేక ఇంకా అక్కడ కూర్చుంది, చాలాసేపు వెయిటింగ్ చేయాల్సి వస్తుంది అని. ఇంకా చుట్టూ చూస్తున్నా ఇట్లా ఉంది ఎయిర్పోర్ట్ అంతా. ఇంకా చూస్తుంటే దూరంగా వస్తూ కనిపించిండ్రు. చూడండి వస్తున్నారు. అసలు ఎంత సంతోషమైందో చూడంగానే. దియా అయితే పరిగెత్తుకొని వస్తుంది. అసలు ఇట్లా హగ్ చేసుకుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే. దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి అసలు ఎట్లా పరిగెత్తుకొని వస్తుంది అమ్మమ్మ అని చాలా సంతోషపడిపోతారు పిల్లలు కూడా. ఇండియా అంటే చిన్న చిన్న తల్లికైతే మరీ ఇష్టం ఇండియా అంటే. తర్వాత జయ, జయ అంటే మా పెద్దమ్మాయి కీర్తి వాళ్ళ తోటి కోడలు కూతురు. ఆ పాప దియా కంటే వన్ ఇయర్ పెద్దది అన్నట్టు. మా అమ్మాయి వెనక వస్తుంది. మా అమ్మాయి వచ్చి ఏం పట్టు చీర కట్టుకొని వచ్చినావు అని అంటుంది నన్ను. ఇదేం పట్టు చీరనే, మామూలు కాటన్ చీరనే కదా అని అన్నా నేను. జరి మెరుస్తుంది అని అన్నది. ఇంకా చూడండి పిల్లలు ఎంత సంతోషపడిపోతున్నారు. వాళ్ళ తమ్ముడు మాలుని వల్ల తమ్ముని కొడుకు ఈ అబ్బాయి పెద్దమ్మని చూడంగానే ఎట్లొచ్చి వాటేసుకున్నాడో. అట్లా ఎయిర్పోర్ట్లో పిల్లలందరూ ఒకరికొకరు, ఈ మా దియా, జయ, ఇక్కడ కనిపించిన అబ్బాయి ముగ్గురు యుఎస్లోనే పుట్టినరు. ఇంకా వాళ్ళు వేరే కార్లో ఎక్కిండ్రు, మేము వేరే కార్లో ఎక్కినాము. వాళ్ళు ఇక పైన అట్లా ఎంజాయ్ చేసుకుంటూ ఆ కార్లో వచ్చిండ్రు. ఇంకా ఇంటి దాకా వచ్చేసినాము. వచ్చిన తర్వాత సెల్లార్లో కార్లు ఓపెన్ చేసి లగేజ్ అంతా దింపుతున్నారు.
నేను పెద్దగా ఉన్నా నీకంటే.
లేదు, నేనే పెద్దగున్నా.
నువ్వే పెద్దగా ఉన్నావా?
బ్యాగులన్నీ తీసుకుపోయి ఇంట్లో పెట్టిండ్రండి. ఎనిమిది పెద్ద సూట్ కేసులు, నాలుగు చిన్న సూట్ కేసులు, మనిషికి రెండు కదా. ఆస్ట్రేలియాకి అయితే ఒకటే సూట్ కేసు అండి. అసలు ఎంత లగేజ్ తెచ్చినట్టే లేదు. ఇక తర్వాత ఇంట్లో టిఫిన్ వద్దు, బయట పోయి ఎక్కడైనా తిందామని చెప్పి ఇక మా అల్లుడైతే రాలేదు. పిల్లలు, నేను, మా కీర్తి, సుచి కలిసి కంచి కేఫ్కి వచ్చినాము. అక్కడికి వచ్చే వరకు సరిగ్గా ఆరు అయ్యింది. ఆరింటి నుంచి ఓపెన్ అన్నారు. ఓపెన్ అయింది కానీ క్యాషియర్ రాలేదంట, వాళ్ళు ఆర్డర్స్ తీసుకోవట్లేదు. పదిహేను నిమిషాలు వెయిట్ చేసినాం అక్కడ. కాసేపు కూర్చొని కూర్చొని ఇంకా అటు ఇటు తిరిగిన నేనైతే. ఆ కిచెన్ ఎట్లా ఎట్లుంది, వాళ్ళు ఎట్లా ప్రిపేర్ చేస్తుంటారు అన్ని కాసేపు అట్లా చూసినా, ఆడ చిన్న క్లిప్పింగ్ తీసుకున్నా. ఇంకా ఇక్కడ కాదు, ఇంకా ఇక్కడ వీళ్ళు ప్రిపేర్ చేస్తలేరు, క్యాషియర్ వస్తే మటుకు ఆర్డర్స్ తీసుకుంటాడు అని చెప్పేసి అంటే ఇంకా మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అందరం కారు ఎక్కేసి ఇంకో దగ్గరికి వెళ్ళినాము. రామేశ్వరం కేఫ్ అంట. ఫస్ట్ టైం వస్తున్నా నేను దీంట్లోకి. ఎట్లుందో చూద్దాము, నాకు కూడా ఇంట్రెస్ట్గానే ఉంది. అసలు అయినా ఏమవుతుందంటే నాకు కూడా బాగా ఆకలి అవుతుంది. సిక్స్ సెవెన్కే ఆస్ట్రేలియా టైమింగ్స్ ఫాలో అవుతుంది నా డైట్ కూడా. మామూలుగా అక్కడ లేట్గానే తినేదాన్ని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాలుగైదు గంటలు తేడా కదా, తొందరగా మార్నింగ్ అయితే తొందరగా ఆకలి అవుతుంది. ఇట్లా రామేశ్వరం కేఫ్కు ఫస్ట్ టైం వచ్చినాము. మా పిల్లలు ఇంకా ఆర్డర్ చేయడానికి వెళ్ళిండ్రు. నేను మా మనవరాలు అట్లా మాట్లాడుకుంటా ఫోటోలు అవి తీసుకుంటున్నాము. ఫుల్ ఎంజాయ్ చేస్తుంది మనవరాలు అయితే. అసలు దాని ఫేస్లో ఎంత సంతోషం కనపడుతుందో నాకైతే అసలు ఏం చెప్పడానికి రావట్లేదు సంతోషాన్ని. ఫుల్ ఫోటోలు అయితే తీసుకున్నాం మేము. ఈ అట్మాస్ఫియర్ ఎంత నాకు కొత్తగా అనిపించిందండి. ఫస్ట్ టైం చూస్తున్నా ఈ రామేశ్వరం కేఫ్. కూర్చోవడానికి అయితే అక్కడ చైర్స్ అలాంటివి ఏమీ లేవండి. కొన్ని బెంచీలు మట్టుకే ఉండవి, టేబుల్స్ ఉన్నవి, కాకపోతే నిలబడే తినేటట్లు ఏర్పాట్లు ఉన్నవి.
జనాలు అయితే చాలా మంది ఉన్నారు.
యువికి తినిపిస్తుంది మా మనవరాలు, అక్క తమ్ముడు. నేను పెద్దక్క పెద్దక్క అంట. మా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ జనరేషన్లో మా చిన్న తల్లే ఫస్ట్ పాప. చిన్న తల్లి తర్వాత ఐదుగురు చెల్లెండ్లు, ముగ్గురు తమ్ముండ్లు ఉన్నారు ఆమెకు. అంతమందికి పెద్దక్కవు నీవు అని అంటా నేను. అట్లా అంటే నవ్వుతారు అందరూ పెద్దక్క అని అంటే. ఇంకా టిఫిన్స్ ఆర్డర్ చేసినవి వచ్చినవి. అసలు దోశ ఎట్లా ఉంది అంటే అట్లాంటి దోశ నేనైతే ఎప్పుడు తినలేదండి. మామూలుగా రోస్ట్ చేసుకొని తింటాము కానీ అసలు అదేందో కటకట కటకట కట అనిపిస్తుంది. క్రిస్పీగా ఎంత క్రిస్పీగా ఉందో, దాంట్లో ఎంత నెయ్యి ఉందో, కడుపులోకి ఓ చారెడు నెయ్యి పోయి ఉంటుంది ఆ టిఫిన్లు తినే వరకు. రక అన్ని టిఫిన్లు ఆర్డర్ చేసిండ్రండి. ఎన్ని రకాల టిఫిన్లు ఆర్డర్ చేసిండ్రో. అది కొంచెం అది కొంచెం తినేసరికి కడుపులు నిండిపోయినవి.
చాలా రకాల హోటళ్ళలో ట్రై చేసినా కానీ ఇక్కడ నాకు చట్నీ కొంచెం వెరైటీగా అనిపించింది, నచ్చింది కూడా, బాగా అనిపించింది.
అందరూ అంటుంటే ఏమో అనుకున్నా కానీ టేస్ట్లు అయితే అన్ని టిఫిన్స్ చాలా బాగున్నాయి. ఇలాంటి టిఫిన్లు తింటేనంటే ఖచ్చితంగా వెయిట్ పెరిగిపోవడం ఖాయం అని నవ్వుకున్నారు మా పిల్లలు. తర్వాత కాఫీ ఆర్డర్ చేసిండ్రు, కాఫీ కూడా తాగినాము. తాగేసి ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేసినామండి. మళ్ళీ రిటర్న్ వచ్చేసి మా అమ్మాయికి శుచి వాళ్ళ కారే ఇచ్చింది. ఎయిర్పోర్ట్కి వచ్చింది కదా అదే కారు శుచిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిపోవాలన్నట్టు అదే కారులో. మా అమ్మాయి వాళ్ళు డ్రైవర్ని అది ఏం పెట్టుకోరండి, సొంతంగానే డ్రైవింగ్ చేసుకుంటారు. కారు కూడా ఏం పెట్టుకోలేదు ఇండియాలో. ఉంటుంది వాళ్ళ అత్త మామయ్య వాళ్ళకు కారు ఉంటుంది, యూజ్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు వచ్చినప్పుడల్లా శుచి వాళ్ళ కారే యూజ్ చేసుకుంటారు వన్ మంత్ కోసము. అట్లా కారు ఎక్కిన తర్వాత పిల్లలు ఇంకా సిటీ చూడడానికి ఎంత ఇంట్రెస్ట్గా ఉందో. చిన్న తల్లి అయితే ఒకటే అందరికీ హాయ్ చెప్తుంది రోడ్డు మీద వచ్చిపోయేటోళ్ళకి అందరికీ. టైం చూసిండ్రా ఏడయింది, ఏడింటికే ఇక టిఫిన్లు అయిపోయినవి. ఇంకా దుర్గం చెరువు బ్రిడ్జ్ చూసి ఖుషి అవుతున్నారు పిల్లలు అయితే, పైకి ఎక్కి మరీ చూస్తున్నారు. చిన్నపిల్లలు పైకి ఎక్కిండ్రు, మా చిన్న తల్లి ఏమో కింది నుంచి చూస్తుంది ఇంట్రెస్టింగ్గా. చూసిండ్రా.
ఇంకా అట్లా బ్రేక్ఫాస్ట్ అది బయట చేసిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చినా అండి. ఏంటి అంటే ఏసీ ఉంటుంటేనే ఖరాబ్ అయిందండి. ఖరాబ్ అయిందంటే ఏసీ నడుస్తుంది, కాకపోతే అవుట్లెట్ వాటర్ ఉంటాయి కదా, వాటర్ అనేటివి లోపలికి వచ్చేస్తున్నాయి, ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. బయట పడేది మరి పైపు మడత పడిందా తెలియదు, లోపల ఏం ప్రాబ్లం అయిందో తెలియదు. టెక్నీషియన్ని బుక్ చేసిన ఎనిమిది గంటలకు వస్తామని చెప్పిండ్రు. ఎనిమిది గంటలకు వస్తారని చెప్పేసి నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందండి. వాళ్ళ అత్తయ్య మామయ్య తోటి కోడలు మరిది వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ తోటి కోడలికి ఈ మధ్యలోనే చిన్న బాబు అండి. ఇంకా వాడితో ఆడుకోవడానికి పిల్లలు కూడా ఉత్సాహం చూపిస్తారు. యాక్చువల్గా మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చినాము, అప్పటికి వాడు <clears throat> నిద్ర లేచి లేకుండే ఇంకా అట్లా వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. నేను ఇంటికి వచ్చేసిన అండి. ఇంకా వాళ్ళ కొరకు వెయిటింగ్. ఇక కాకపోతే నిద్రపోతారు, బాగా జెట్లాగా ఉంటుంది కదా, ఇంకా ప్రయాణంలో అలసిపోయి ఉంటారు. దియమ్మ కొంచెం దగ్గులాగా అనిపిస్తుంది, ఇంకా దగ్గుమంది వేసి పడుకోబెడతామా తొందరగా వచ్చి అని అన్నది మా అమ్మాయి. ఇంకా చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.